నమస్తే, welcome to Aadhan. నమస్తే కరుణ గారు.
నమస్తే.
కరుణ గారు, ఏంటి పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీని గద్దె దింపేంత వరకు మీరు వెనకడుగు వేసే పరిస్థితి లేదా? చూస్తుంటే అలా కనిపిస్తోంది. నిర్భయ ఇష్యూ ఏ రకంగా ఉందో అంతకు మించి ఈరోజు దేశం మొత్తం ఈ అభయ వైపు చూసేలాగా, బెంగాల్ వైపు చూసేలాగా మనకి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇంకేముంది, ఈరోజో రేపు రాజీనామా చేస్తే తప్ప అక్కడ చల్లారదేమో అన్నట్లుగా వ్యవహారం నడుస్తోంది. దీని వెనక నిజంగా BJP లేదంటారా? నిజంగానే ప్రజల్లో అత్యాచారం పట్ల, హత్య పట్ల అంతటా ఆందోళన ఉందా?
అసలు BJP కారణం అని ఎందుకు అనుకుంటున్నారు? అసలు చేసిందంతా మమతా బెనర్జీ గవర్నమెంట్. అది ఏమి అసలు రక్షణ అనేది కలిగించలేదు, గవర్నెన్స్ అనేదే లేదు, గవర్నెన్సే లేదు.
ఆవిడే ప్లకార్డు పట్టుకుని వచ్చింది కదా, సిబిఐ ఎంక్వైరీ చేయండి, 2 రోజుల్లో ఉరి తీయండి అని చెప్పేసి.
ఆవిడ చేస్తూ ఉంటుంది. ఆవిడ మామూలుగా డ్రామాలు నార్మలే ఆవిడకి. కానీ మీరు ఒక విషయం చూడండి, ఆవిడ చీఫ్ మినిస్టర్ అయ్యాకే రకరకాల రేప్ కేసులు, రకరకాల ఇప్పుడు సందేశ్ ఖాళీ నుంచి ఈ ఇంత గ్రూసం భయంకరమైన రేప్ జరిగింది. అయితే మా BJP ఏం చేసింది చెప్పండి? ఆవిడ చేయవలసిన పని ఆవిడ చెయ్యలేదు కనుక, ప్రజలు రోడ్ల మీదకి వచ్చారు కనుక, మేము ఆపోజిషన్ మాది, we are rival party కనుక, మేము భద్రత కావాలనుకుంటున్నాం కనుక మేము ఆవిడ అగెన్స్ట్గా వెళ్ళాం. ఆవిడ ఏంటండి అర్థమే లేదు అసలు. అసలు అంటే ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేదు. ఆ సందీప్ ఘోష్ని హ్యాపీగా నైట్కి నైట్ మార్చేసింది వేరే దగ్గరికి. అక్కడ లోపల డ్రగ్ ర్యాకెట్, సెక్స్ ర్యాకెట్ అవుతుందని అంటున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎవరిని మాట్లాడొద్దు అని అందరి నోర్లు ముయించేసింది. ఆ లోపలికి ఒక 100 మంది వెళ్ళి మొత్తం ధ్వంసం చేస్తే, ఎవిడెన్స్ అంతా తీసి పడేస్తే సైలెంట్గా కూర్చుని రోడ్ల మీదకి వెళ్ళి అందరూ హర్తాలు చేసే వాళ్ళందరినీ వాళ్ళని అరెస్ట్ చేయించింది. అంటే ఈ పోలీస్ ఫోర్స్ని దగ్గర పెట్టుకుని అసలు పోలీస్ ఫోర్స్ని నిర్వీర్యం చేసింది ఆవిడ. వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వదు, ఆవిడేం చెప్తే అదే చేయాలి. సో అలా చేసిన ఆవిడ్ని ఎవరు సపోర్ట్ చేస్తారండి? మా పార్టీ ఎందుకు నిరసన వ్యక్తం చేయదు? ఎవరు అందరూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆవిడకు ఉండే హక్కు లేదు కదా అసలు.
అదే మరి ఇలాంటి ఇష్యూసే ఉత్తరప్రదేశ్లో వచ్చినప్పుడు అక్కడ గూండారాజ్ ఉంది, రాజ్యం వెళుతోంది. ఉత్తరప్రదేశ్లో ఉన్నావ్ రేప్ సంఘటన కానీ మిగతావి కానీ, ఇక్కడన్నా రేప్ జరిగింది, ఓకే, ఖచ్చితంగా అత్యాచారం జరిగింది, హత్య జరిగింది, ప్రపంచానికి తెలిసింది, ఇంత రచ్చ అవుతోంది. అక్కడ కనీసం డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు కూడా తెలియకుండా రాత్రికి రాత్రి కాల్చివేశారు, దహన సంస్కారాలు కూడా చేసేసారని చెప్పేసి కూడా మనం వార్తలు చదువుతున్నామే.
అదే వార్తలే.
అంటే అక్కడికెక్కడికి ఎంత తేడా ఎందుకు BJP వైఖరులు అనేది మెయిన్ పాయింట్.
ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న వ్యత్యాసం మీరు చూడాల్సిందే. ఉత్తరప్రదేశ్ అనేది ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ రేప్స్, మర్డర్స్ జరుగుతూనే ఉన్నాయి.
యోగి ఆదిత్యనాథ్ వచ్చాక రౌడీస్ని తీసుకెళ్ళి వాళ్ళు ఏమన్నా ధ్వంసం చేస్తే వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళ ఇళ్ళని ధ్వంసం చేయడము, రేపిస్ట్ అందరినీ పట్టుకుని నెక్స్ట్ మినిట్ వాళ్ళకి జైలు చేయడము, అవన్నీ ఆయన చేసిన పని. సో రేప్స్ జరుగుతున్నాయి, కానీ ఆయన వాటిని ఆపే ప్రయత్నంలో ఉన్నాడు. మనుషుల్ని శిక్షిస్తున్నాడు, పట్టుకుంటున్నాడు. వెంటనే అందరిలో భయం కూడా పుడుతోంది, రేప్ చేస్తే నాకేమవుతుందో రేప్ అని. ఇలాంటిది ఈవిడ ఏం చేసింది, రేపిస్ట్ని సపోర్ట్ చేస్తోంది. She is supporting the perpetrators అంటాము. అండ్ రేపిస్ట్ని
ఉరితీయమంటుంది కదా, 2 డేస్లో ఉరి తీయాలని చెప్పేసి ఆవిడే డిమాండ్ చేసింది కదా.
అంటే మన ఫాల్స్ ఎన్కౌంటర్ లాగా చేద్దామని ప్రయత్నం మేము. మరి ఎవిడెన్స్ అంతా తీసేసావు, నువ్వే తీసేసావు, అక్కడ ట్యాంపర్ చేసావు. ఇప్పుడు ఎవడు దొరికితే వాడిని తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేయడం ఎంతసేపు అండి? అప్పుడు ఆవిడ
నేనే చేశానని చెప్పేసి ఒప్పుకున్న తర్వాత ఇంకా చేయటంలో తప్పేముంది?
అది ఒక మనిషితో అయింది కాదు కదా. మాకు పోస్ట్ మార్టంలో మీకు తెలిసే ఉంటుంది. మన అక్కడ వాళ్ళు చేసిన సీమెన్ క్వాంటిటీ చూస్తేనే గ్యాంగ్ రేప్ అది. అది బాగా ఇంతవరకు ఎవరు విశ్లేషణ చేయలేదు, కానీ అది ఎంతమందో గ్యాంగ్ రేప్ చేస్తే తప్ప అవ్వదు. అది ఒక మనిషి వచ్చి నేను చేశాను అనేసి మళ్ళీ ఒక నిమిషం వాడే అంటాడు నన్ను ఫ్రేమ్ చేశారు అని. సో అది అక్కడ నిజ నిజాలు మనం తెలుసుకుందే ఏమి చేయడానికి వీలు కాదు. రెండోది, mamata banerjee ఆవిడ చెప్పవలసినవన్నీ చెప్తుంది, ఆవిడ నాటకాల మీదే ఉంటుంది, ఆవిడ అందులో ఆరితేరింది విద్య, ఆవిడది వెన్నతో పెట్టిన విద్య కాబట్టి ఆవిడ అన్నీ చెప్తూనే ఉంటుంది. కానీ ఆవిడ చేసింది చాలా మహా అన్యాయం, గవర్నెన్స్ అనేది లేదు, మన దేశానికే చెడు పేరు తెచ్చింది ఆవిడ. ఎందుకంటే ఇప్పుడు ఇది జరిగాక వేరే కంట్రీస్లో అడ్వైజరీ ఇచ్చారు, రాకండి ఇండియాకి రాకండి, ఇండియాజ్ రేప్ క్యాపిటల్ అని. న్యాయంగా చూస్తే మనం రేప్ క్యాపిటల్ అండి కాదు కదా. అసలు ఏదో ఒకటో రెండో ఇలాంటి దుర్మరణాలు జరుగుతూ ఉంటాయి, అది రేప్ క్యాపిటల్ అని చెప్పి పొట్రే చేసి ఆవిడతో పనిచేస్తున్న వాళ్ళందరూ వాళ్ళ ఇండి గ్యాంగ్ అంతా చేస్తున్నారు, స్ప్రెడ్ చేస్తున్నారు.
సో ఇండీ గ్యాంగ్ని విచ్ఛిన్నం చేసేందుకే BJP ఇంత పెద్ద ఎత్తున ఆందోళన సపోర్ట్ చేస్తుందా?
ఆందోళన చేయకుండా ఎందుకుంటామండి? మీరు ఎందుకు అనుకుంటున్నారు అది పొలిటికల్గా ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పుడు ఒక తప్పు జరిగింది, ఆవిడ దానికి సరిగా రెస్పాండ్ అవ్వలేదు, ఆవిడ న్యాయం ప్రకారం ఆవిడ వెళ్ళి ఎఫ్ఐఆర్ వేయించి ఆ సందీప్ ఘోష్ని తీసి పడేసి ఆవిడ ఫస్ట్ ఫ్యూ రైట్ థింగ్స్ చేసిందే అనుకోండి, ఇంత ఆందోళన ఎవరు చేయరు కదా. మేము ప్రేరేపించాము మనుషుల్ని, వాళ్ళే వెళ్ళారు రోడ్ల మీదకి, మేమేం ప్రేరేపించలేదే. సో BJP వారితో పాటు సహకరించి వాళ్ళతో పాటు హర్తాలు చేసింది తప్ప we are agitating, that's all. And ఆవిడకి న్యాయం ప్రకారం చేయాలి. ఇదేం అన్యాయం అసలు? అసలు ఒక రాష్ట్రాన్ని పరిపాలించే తరీకానా అది? ఓకే, మనం ఊరుకున్నాము, అక్కడ రోహింగ్యాస్ని రప్పించింది, సందేశ్ ఖాళీ భయంకరంగా అన్నీ జరిగాయి. ఇంకంటే ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. ఇవాళ మార్నింగ్ కూడా ఒక అమ్మాయి డెడ్ బాడీ దొరికింది కదా. ఇవాళ మార్నింగ్ కూడా మొత్తం ఫుల్ బ్లడీడ్ బాడీ దొరికింది ఒక అమ్మాయిది. అంటే ఏంటి అంటే ఇది కంటిన్యూస్గా అవ్వాల్సిందేనా?
మీరు ఇవి కూడా చూడండి, ఉత్తరప్రదేశ్లో చూసారంటే పూర్వం ఎన్నేళ్ల క్రితం జరిగేవి, అప్పుడు మీకు గుర్తుంది కదా ఆ ఠాకూర్ డలిట్ ప్రాబ్లమ్స్లో ఈ చిన్న పిల్లల్ని రేప్ చేయడము, మర్డర్ చేయడము అనేవి అప్పటి తరతరాలుగా వస్తున్నది. వాళ్ళని ఒక విధంగా చంపుతారు, ఒక విధంగా హ్యాంగ్ చేస్తారు, అదే జరుగుతోంది ఇక్కడ. ఇక్కడ కొత్తగా ఈ వెస్ట్ బెంగాల్లో జరిగేది వేరు. అందరూ గ్రోనప్ విమెన్, ఎడ్యుకేటెడ్ విమెన్, వాళ్ళందరినీ నోళ్ళు మూయించేందుకు మోస్ట్లీ ఈవెన్ BJP వర్కర్స్ని కూడా ఎంతమందిని మొత్తం నరికించేలా. So there is no governance.
Okay. But India కూటమిలో ఇప్పుడు మమతా బెనర్జీ కనుక ఒకవేళ డిఫెన్స్లో పడిపోయిందంటే అది వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుందంటారా, లేదంటే కాంగ్రెస్కి ఇంకా మనం మా రాహుల్ గాంధీకి రేపు ప్రధానమంత్రి అవ్వాలనేటువంటి కోరిక ఆయన మనసులో ఉన్నా దానికి ఇండియా కూటమిలో మెయిన్గా అడ్డు చెప్పేది, మొదటగా గొంతు విప్పేది, బలాబలాలను బట్టి చూస్తే మనకి మమతా బెనర్జీ చాలా క్లియర్గా అర్థమైపోతుంది.
అవును
ఆవిడ 45 సీట్లు కూడా వస్తాయో రావో అని చెప్పేసి ఎలక్షన్స్ ముందు కూడా ఒక కామెంట్ అయితే చేశారు, అది కూడా పెద్ద ఎత్తున వైరల్ అయింది.
అవును.
సో ఈరోజు 99 దాటి 100 వైపు అడుగులు వేస్తోంది కాంగ్రెస్ పార్టీ. సో అలాంటి పరిస్థితుల్లో ఇది ఏదో మమతా బెనర్జీని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్కి ఇంకా బూస్టప్ ఇస్తున్నారేమో, అంటే కాంగ్రెస్కి ఇంకా ఎదురు లేకుండా చేస్తున్నారేమో. మమతా బెనర్జీ కూడా కొన్ని పరిస్థితులు నోరు మూసుకుని కూర్చోవాల్సి వస్తుంది కదా.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మధ్యలో మీకు తెలిసిందే, వాళ్ళేమి హాట్ అండ్ కోల్డ్ రిలేషన్షిప్, వాళ్ళదేమి పకడ్బందీగా వాళ్ళేమి మేము we are together అని ఎప్పుడు ప్రూవ్ చేసుకోలేదు. ఒకరోజు ఎస్ అంటారు, ఒకరోజు నో అంటారు. సో వారితో మనం ఏమి ఇప్పుడు జరిగిన పరిణామంతో పెద్ద ఈ కాంగ్రెస్ కానీ ఇండి అలయన్స్ కానీ గెయిన్ చేసేది లేదు, ఓడిపోయేది లేదు. వాళ్ళ ఓన్ సత్తా మీద వాళ్ళు ఉంటారు. ఇది హర్ ఓన్ ఇండిపెండెంట్ లైఫ్. అది ఆవిడ మమతా బెనర్జీకి ఇప్పుడు జరిగేది ఆవిడ సొంతంగా ఆవిడ చేసుకున్నది, ఆవిడ జరిగింది. దీని మీద ఏదో ఇండియా అలయన్స్కి పడుతుంది అని I don't think there's any effect. ఇక వీళ్ళదే it's a different story. మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళు ఉంటారో లేదో తెలీదు, వాళ్ళకి ఏం స్ట్రెంగ్త్ పెరుగుతుంది అని వాళ్ళు అపోహలో ఉన్నారని నా ఫీలింగ్ అంతే. ఏదో కొద్దిగా ఈసారి బాగా చేశారు, తప్పేం లేదు, కష్టపడితేనే వస్తాయి వాళ్ళకి, ఆ మాత్రం వచ్చాయి, మంచిదే.
సో పార్లమెంట్లో మెయిన్ నరేంద్ర మోదీ ఎవరిని ఎదుర్కొన్నా ఎదుర్కోలేకపోయినా ఒక్క పశ్చిమ బెంగాల్ ఎంపీస్ మహువా మొయిత్రా వంటి వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళని కానివ్వండి, వాళ్ళని ఎదుర్కోవడంలో ఎక్కడో చిన్న తడబాటు ఉంది. ఈసారి అది కూడా లేకుండా అద్భుతమైనటువంటి ఆయుధంగా దొరికింది బీజేపీకి అనే కామెంట్లు కూడా వస్తున్నాయి. అంటే వాళ్ళు డిఫెన్స్లో పడిపోయారు కదా బెంగాల్ వాళ్ళు, ఇంకేం మాట్లాడతారు?
ఏంటండి అదే ఏం మాట్లాడలేరు. కానీ
రేపు పార్లమెంట్కి వస్తే వెంటనే వాళ్ళు ఏం మాట్లాడినా ఇదే కార్డు తీస్తారు కదా మీరు.
ఇదే అంటారా? కానీ మీరు ఎలా అంటున్నారు ఆయన తడబడుతున్నాడు మహువా మొయిత్రాలని? ఆవిడ ఏంటండి, what is she అసలు?
మహువా మొయిత్రా అని చెప్పేసి మహువా మొయిత్రాకి తడబడుతున్నారని కాదు కానివ్వండి, నో అలాంటి వాళ్ళు అట్ the same time ఎందుకో బెంగాల్ ఎంపీలని, తృణమూల్ ఎంపీలను ఎదుర్కోవటంలో ఎక్కడో కొంచెం చిన్న తరబాటు.
ఆవిడ ఊగిపోయి మాట్లాడినంత మాత్రం
మిగతా వాళ్ళందరినీ, రాహుల్ గాంధీని కూడా కొన్ని కొన్నిసార్లు వాళ్ళ కామెంట్లకి రిప్లై ఇస్తూ కౌంటర్ ఎన్కౌంటర్ అన్నట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితి నుంచి ఈ విషయంలో కొంచెం బెంగాల్ అనగానే ఎక్కడో చిన్న ఇది
నా ఉద్దేశంలో ఏమీ లేదండి.
ఒక అభిప్రాయం, అది మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా అదొక.
ఆయన నా ఉద్దేశంలో ఏం లేదు. ఇంకా అలా చూస్తే ఒక విధంగా లేచి మర్యాదగా మాట్లాడి ఆ సుప్రియా సూలే వాళ్ళందరూ కొంచెం మర్యాదగా మాట్లాడితే ఒక విధంగా వినసొంపుగా కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పే పద్ధతి ప్రకారం. మహువా మొయిత్రా లాంటి వాళ్ళు ఏదో ఒక ఆవేశం వచ్చి అలా ఊగిపోతూ మాట్లాడే వాళ్ళకి ఎవరు మేము ఎప్పుడు పట్టించుకోలేదు. ఆవిడ బాధ ఆవిడదే, ఆవిడ మిస్టేక్స్ ఆవిడ చేసింది కదండి. ఇంకా ఆవిడది గొడవ మనం ఎందుకు అసలు పట్టించుకోవాలి.
మరి ఏంటి మహారాష్ట్రలో ఎన్నికలు ఎప్పుడు పెడతారు?
ఇంకా అవన్నీ నన్ను అడగండి. Maharashtra will we are hopeful about Maharashtra, it will happen.
కానీ దాని వెనక కూడా నరేంద్ర మోదీ చాకచక్యం చాణక్యం ఉన్నాయి. అక్కడ ఇంకా సెటరైట్ అవ్వలేదు కాబట్టి, ఈక్వేషన్స్ కుదరలేదు కాబట్టి అన్నీ అనౌన్స్ చేసి దాన్ని ఒకటి ఆపారంటున్నారు.
అది నాకు యాక్చువల్గా అంతగా విషయం తెలీదు, సో నేను ఇప్పుడు ఏమీ కమెంట్ చేయను.
రైట్, మహారాష్ట్ర నుంచి తెలంగాణకు వచ్చేద్దాం. సో పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు, పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత BJP అసలు ఇక BRS ఏముంది అయిపోయింది పూర్తిగా. ఇక మొత్తం BJP వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైము ఈ ఫ్లోలో పెడితే కాంగ్రెస్ని దింపేసి BJP వచ్చేస్తుంది అనే ఒక పరిస్థితి వచ్చింది. ఆ మధ్య పెద్ద ఎత్తున ఫిరాయింపులు కానివ్వండి, BRS ఆల్మోస్ట్ జీరో అయిపోతుంది అనుకున్నారు. బట్ ఎందుకో సడన్గా ఒక సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది BJP. ఎక్కడా కనిపించింది ఇప్పటికీ స్టిల్ కాంగ్రెస్ వర్సెస్ BRS అన్నట్టు కనిపిస్తుంది కదా.
కాంగ్రెస్ వర్సెస్ BRS అనేది ఏమీ లేదని నేను నా ఉద్దేశం. మా BJP క్వయట్ అవ్వడం అనేది నేను నెగెట్ చేసినా అందరికీ తెలిసిన విషయమే. సైలెంట్గా ఉన్నాము. Let the governance take place. ఇప్పుడు మనం ప్రతిదాన్ని తప్పు పట్టి చూపించలేము, ప్రతి దానికి మనం ప్రతికూలతలాగా అది ఎక్స్ప్రెస్ కూడా చేయలేము. Let Revanth Reddy do his job. ఆయన చేస్తున్నారు, ఆయన చేస్తూ ఉంటే మేము చూస్తున్నాము. ఆయన ఎక్కడన్నా తడబడినా తప్పు చేసినా మేము ఎదుర్కొంటాము. మాకు ఇప్పుడు ప్రస్తుతం ఆర్గనైజేషనల్ రీస్ట్రక్చరింగ్లో ఉంది, నేషనల్ లెవెల్లో ఉంది, లోకల్గా కూడా ఉంది. సో మేము మా ఇంటర్నల్ రీ ఆర్గనైజేషన్ చేస్తున్నాం కనుక సైలెంట్గా మీకు బయట కనిపించకపోవచ్చు, అంతే.
సో BRS కోసమైనా BJP అధ్యక్ష ఎన్నికను కూడా ఇంకా పూర్తిగా నిర్వహించకుండా, లేదంటే కొత్త అధ్యక్షుడు ఎవరనేది ఏముంది తేలిపోతుంది తేలిపోతుంది అయిపోతుంది అయిపోతుంది అన్నారు.
ఇంకా మాకు నేషనల్ లెవెల్లో అవ్వాలి కదండి, అది అయ్యాకే ఇక్కడ అవుతుంది.
బట్ అనేక పేర్లు వస్తున్నాయి.
రానివ్వండి, వస్తాయి, స్పెక్యులేషన్ ఉంటుంది.
ఈ స్పెక్యులేషన్స్ ఇప్పుడుగా దాదాపు నెల రోజుల నుంచి ఇంకేముంది, ఈ రోజు వచ్చేస్తుంది అనౌన్స్మెంట్, రేపు వచ్చేస్తుంది అనౌన్స్మెంట్ అన్నట్టుగా ఉంది కదా.
మాకు నేషనల్ లెవెల్లో అయ్యాకే మిగిలిన అన్ని స్టేట్స్లోనూ అవుతుంది. సో అంతే, అప్పటిదాకా మనం వెయిట్ చేయాల్సిందే అనుకుంటారండి. ఇప్పుడు రేపు నేను రాయించుకోవచ్చు పేపర్లో, ఈవిడ కూడా కంటెండరే అని ఎవరో రాసేస్తారు, వాడికి నచ్చుతుంది. కానీ కాదు కదా, నడుస్తూ ఉంటాయి, డిస్కషన్స్ అవుతూ ఉంటాయి.
సో హైడ్రా మా కాంగ్రెస్ పార్టీకి బాగా మైలేజ్ తీసుకొస్తుంటుంది. మీ స్టాండ్ ఏంటో తెలియట్లేదు, BJP స్టాండ్. కొంతమంది ఏమో ఓకే బాగుందంటారు, కొంతమంది ఏమో బాగాలేదంటారు. ఇప్పుడు రఘునందన్ రావు వంటి వాళ్ళేమో సుభాష్ రేవంత్ రెడ్డి బాగా చేస్తా ఇంకా బాగా చేయాలి, వాళ్ళది కూల్చు వీళ్ళది కూల్చు అంటారు. ఈటల రాజేందర్ వంటి వాళ్ళేమో హైడ్రా పనితీరును తప్పుపడుతున్నట్టుగా కొన్ని కామెంట్లు కనిపిస్తున్నాయి. సో
చూడండి, ఇప్పుడు ఎవరిచ్చిన కమెంట్లైనా కూడా వ్యక్తిగతంగానే ఇచ్చారని తీసుకోండి మీరు. మా పార్టీ పరంగా I don't think there is a big statement. ఎవరు ప్రెస్ మీట్ ఏమి పెద్దగా చేసి హైడ్రా నచ్చలేదు అని చెప్పలేదు ఎవరు. ఎవరు మానని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్పాను,
BJP స్టాండ్ ఏంటి పోనీ, కేంద్ర BJP స్టాండ్ ఏంటి? హైడ్రా అనేది మంచికా చెడుకా?
ఇప్పుడు మాకు ఇంకా ఏమైనా అంత డిస్కషన్లోకి రాలేదు. ఇవన్నీ ఆయన he's trying to do some reform measures, let him do. ఇప్పుడు మేము వెంటనే దానిలోకి పడి దాన్ని విశ్లేషించి దాన్ని మాకు అవసరం లేదు. అది ఏదో he is doing his work. మీరు నన్ను పర్సనల్గా అడిగారు అంటే నేను దాన్ని అప్రిషియేట్ చేశాను. పేపర్లో కూడా వచ్చింది, చాలామంది కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ చేసి మీకు చాలా ధైర్యము, మీరు కాంగ్రెస్ని పొగిడారు అంటే, పొగడ్డం కాదండి, ఒక మంచి పని జరిగితే మనం అక్నాలెడ్జ్ చేయాలంతే, దాంతో తప్పేం లేదు. So at a personal level నేను ఒప్పుకున్నాను, కొంతమంది మేబీ ఒప్పుకున్నారేమో రఘునందన్ రావు లాంటి వాళ్ళు. అదంతా అట్ అ పర్సనల్ లెవెల్. ఇప్పుడు స్టేట్కి మంచి జరుగుతుంది, సిటీకి మంచి జరుగుతుంది అనుకోండి, మేము శ్రేయోభిలాషులం అయితే ఒప్పుకుంటాం. నేను ఒప్పుకున్నాను, నాకు నచ్చింది అది.
సో ఏంటి మరి సౌత్లో BJP నెక్స్ట్ ప్లాన్ ఏంటి, గేమ్ ప్లాన్ ఏంటి, ఏం చేయబోతున్నారు? ఎందుకంటే తెలంగాణ మీద మొన్న ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. సరే, అది అసెంబ్లీలో కాకపోయినా పార్లమెంట్లో కొంత సక్సెస్ అయింది. ఆంధ్రప్రదేశ్ ఎలాగూ మీ ఖాతాలోనే ఉంది.
అదే
కర్ణాటకలో ఎలాగూ ఈరోజు కాకపోయినా రేపైనా సరే అసెంబ్లీ కూడా చేజిక్కించుకుంటాం అనేటటువంటి కాన్ఫిడెన్స్తో ఉన్నారు మీరు.
వచ్చేస్తుంది మాకు, వస్తుంది.
తమిళనాడు తెలిసిందే, కేరళ తెలిసిందే. సో ఏంటి, చాలా కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ఈ మూడు మన చేతుల్లో ఉన్నాయి, సార్ ఇలాగే కంటిన్యూ చేద్దాం, ఇలాగే ఈ ఫ్లోలో వెళ్ళిపోదాం అనుకుంటున్నారా, లేదన్నా ఇంకా
ఇప్పుడు
కొత్త వ్యూహాలు ఉన్నాయా?
వ్యూహాలు ఏముంటాయండి, మాకు గవర్నెన్స్ అంటే ఇష్టము, మాకు మంచి ప్రతి స్టేట్ చేజిక్కించుకోవాలని ఆరాట పడుతూనే ఉంటాము. మాకు కావాల్సింది కర్ణాటక సౌత్లో is one of the best states that we have had, అది ఎలాగో వస్తుంది. ఆంధ్ర వెరీ రిసోర్స్ఫుల్ స్టేట్, మేము మాతో ఉంది. తెలంగాణ నెక్స్ట్ ఎట్లాగో మాకే వస్తుంది. కేరళ మనం అనుకుంటాం కానీ కేరళలో మీరు మొన్న చిట్టా ఓపెన్ చేసాం కదా, సో కేరళలో సైలెంట్గా కూడా మా మూమెంట్ జరుగుతుంది. అండ్ తమిళనాడులో కూడా థింగ్స్ will change. అది it's a matter of time. నేను అనుకోవడం 2026 ఎలక్షన్స్లో will show our strength in Tamil Nadu.
So ఈ మధ్యలో మనం ఒకటి మర్చిపోయి మిస్ చేసాం.
Kavitha bail issue. So Kavitha bail ఇప్పించింది మీరే, బీజేపీయే అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటాడు. అబ్బబ్బబ్బే మీ ఎంపీఏ, మీ అభిషేక్ మను సింఘ్వియే, కాంగ్రెస్ ఏముందని చెప్పేసి వీళ్ళు అంటారు. ఇవన్నీ కాదు, న్యాయమే గెలిచింది, మా కవిత కడిగిన ముత్యంలా బయటకు వచ్చిందని చెప్పేసి ఎలాగో BRS అనుకుంటోంది, చెప్తోంది. సో మీరు ఈ మూడిట్లో దేనికి ఓటేస్తారు?
మేము చెప్పేది ఒకటే కదా, అందరికీ తెలుసు. అభిషేక్ మను సింఘ్వి బయటకు తెచ్చాడు, ఆయన ఎవరు? మా మనిషి కాదు కదా ఆయన. సో వాళ్ళు వాళ్ళు ఉన్నారంతే.
అంటే BJP హయాంలో కూడా కాంగ్రెస్ వాళ్ళకి పని జరిగిపోతుంది.
చూడండి, ఇప్పుడు జరిగిపోతుంది కాదు, అది కేస్ టు కేస్ తీసుకోవాలి మనం. Congress BJP it's a case where ఇప్పుడు సిసోడియా బయటకు వచ్చాడు, ఆయనకి బెయిల్ ఇచ్చారు అరవింద్ కేజ్రీవాల్కి, అంతే. సో పని జరుగుతుంది అని కాదు అక్కడ, అది it's a case dependent thing. And judiciary చాలా మటుకు వాళ్ళు చేయవలసినవి వాళ్ళు చేస్తూ ఉంటారు.
కానీ దీన్ని predict చేసిన వాళ్ళు ముందే ఉన్నారు కదా ఆల్రెడీ.
We can
ఇంకేముంది, పంజాబ్ ఎలక్షన్సే టార్గెట్, ఆలోగా అయిపోతుంది. లేదా అది సారీ పంజాబ్ అంటున్నా, ఢిల్లీ ఎలక్షన్సే టార్గెట్, ఢిల్లీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత విలీనం ప్రక్రియ పూర్తయిపోతుంది, ఈలోగా కవితకి బెయిల్ వచ్చేస్తుందని చెప్పేసి ముందుగానే బ్రేక్ చేసిన వాళ్ళు చెప్పినట్టుగా సీక్వెన్స్ నడుస్తుంది కదా. ఇంక నెక్స్ట్ విలీనమేనా?
ఏమీ లేదు. ఇప్పుడు చూడండి, నేను అనేది అసలు ఎలా అనుకుంటున్నారో కూడా నాకు తెలియదు. ఇప్పుడు చాలామంది ఇక్కడ కూర్చుని డెస్క్ అనాలిసిస్ చేస్తూ ఉంటారు. మీకు అన్ని ఆప్షన్స్ ఏమీ అక్కర్లేదు.
డెస్క్ అనాలిసిస్ రైట్ అవుతుంది కదా.
అదంటే ఎందుకంటే 50% ఛాన్స్ ఉంది కనుక అవుతుంది అంతే, అది అవుతుంది అసలు.
అది మీతో మాట్లాడిన విషయం అయితే వాస్తవమే కదా.
సో
బీజేపీతో వీళ్ళు మాట్లాడలేదు అసలు, టాక్స్ ఏం జరగలేదా?
చూడండి, పాలిటిక్స్లో ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నా మనం సాయంత్రం కలిస్తే మామూలుగా మాట్లాడుకుంటాం, అందులో తప్పేం లేదు. అలాగే ప్రజలు మాట్లాడుతూ ఉంటారు. అది జరిగి బయటకు వచ్చి మీకు హ్యాండ్ షేక్ కనిపించేదాకా దేన్ని నమ్మద్దు. అప్పటి వరకు నేను అనుకోవడం ఎవ్రీథింగ్ is fiction. ఇప్పుడు ప్రస్తుతం అన్ని ఫిక్షన్లు నడుస్తున్నాయి. కాంగ్రెస్ ఏమో BJP TRS ఒకటే అంటుంది,
BJP బీఆర్ఎస్ని విలీనం చేసుకోవటంలో ఏ స్టాండ్తో ఉంది, ఇష్టమా కాదా? ఒకవేళ పరిస్థితులు వస్తే జరగని పని.
అది జరగని పని, అది జరగని పని.
Thank you Karun గారు.
<laughs> Thank you.